హలో అండి, welcome back to our channel Lakshmi's kitchen.
పీతల కర్రీకి కావాల్సిన పదార్థాలు: పీతలు, ఉల్లిపాయ ముక్కలు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, సాల్ట్, ఆయిల్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, కొత్తిమీర, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, మిరియాలు. ఉల్లిపాయ ముక్కలు మిక్సీ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకుందాం. బౌల్ పెట్టాను, ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత లవంగాలు, ఇలాచి, మిరియాలు, దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఇందాక మిక్సీ చేసుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ ఇలా పైకి వచ్చిన తర్వాత పసుపు, కారం తగినంత, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని బాగా ఫ్రై చేయాలి. మసాలా అంతా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న పీతలన్నీ వేసుకోవాలి. వీటికి మసాలా బాగా పట్టించాలి. చూడండి, మసాలాలన్నీ పీతలన్నిటికి పట్టించాలి ఇలాగా. ఈ మసాలా అంతా పట్టిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఓ ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేయించాలి. ఇందాక సాల్ట్ వేసే స్కిప్ మిస్ మిస్ అయిందండి, ఇప్పుడు వేస్తున్నాను. వేసిన తర్వాత బాగా కలుపుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఉడికిన దాంట్లో గరం మసాలా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. చూడండి, పీతల కర్రీ అనేది రెడీ అయిపోయింది. లాస్ట్గా కొత్తిమీర వేసుకోవడం. ఎంతో రుచికరమైన పీతల కర్రీ ఇలా అన్నంతో తింటే చాలా బాగుంటుంది. ఎంతో ఈజీ వే కూడా ఇది మీకు.